హాయ్ అండి, నమస్తే. Welcome back to Uppu Lavanya kitchen. మీ లావణ్య అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చడి అండి. వంకాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి గిన్నె వేడైన తర్వాత ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 4 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోనే 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకోండి. మీకు కారం తగ్గట్టుగా తీసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా అంతా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా పచ్చిమిర్చి అంతా మెత్తబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆర్పేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు ఇదే గిన్నెలో నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను, చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ వంకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. వంకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వంకాయలు కూడా మూత పెట్టి పెడితే త్వరగా మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయింది. వంకాయలు ఇలా మెత్తగయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సరిపోతుంది చూడండి. ఒక చిన్న కొత్తిమీర కట్ట ఇలా కాడలతో సహా కట్ చేసి వేసుకోండి. ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకొని స్టవ్ ఆర్పేసి వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి మిక్సీ గిన్నెలో వేసుకొని ఇందులోనే ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పులుపు ఎక్కువ ఉంటుంది, టేస్ట్ బాగుండదండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే మనం వంకాయ కూడా ఫ్రై చేసుకు పక్కన పెట్టుకున్నాం కదా, చల్లారింది. ఇందులోనే వేసుకొని ఈ వంకాయలు వేసుకున్న తర్వాత మెత్తగా చేయొద్దండి, ఇలా కొంచెం బరకగా చేసుకోవాలి. అంటే వంకాయ టేస్ట్ చాలా ఉంటుంది. లేదా బాగా మెత్తగా అయిపోతే అంత టేస్ట్ రాదండి. ఇప్పుడు మనము అదే గిన్నెలో మరో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీ ఇంట్లో వంకాయ పచ్చడి చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చ దంచి వేసుకోండి. ఒక 4 ఎండుమిర్చి ఇలా ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. ఇది కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి. ఇందులో ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకోండి. చిటికెడు ఇంగువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు మనము ఇదివరకే మిక్స్ చేసుకున్న వంకాయ టమాటా పచ్చడి ఇందులో మనము తాలింపుకి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా పడుతుందంటే మనము ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా వంకాయ పచ్చడి చూసి మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నానండి. టేస్ట్ చూసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you.